అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు కడియం శ్రీహరి గారి ప్రోగ్రాం శ్రీపతిపల్లి గ్రామంలో ఉంది. నేను నా మనవి ఏంటంటే, ఎలాంటి డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసే వ్యక్తులం కాదు. అలాంటి మనస్తత్వం లేదు, అలాంటి గుణాలు మాకు లేవు. ఇది పోలీస్ శాఖ వారికి, కడియం శ్రీహరి గారికి తెలియజేసుకుంటున్నాం. మీ ప్రోగ్రామ్స్ మీరు చేయండి. అంటే ప్రతిపక్ష, మీరు అధికార పక్షంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. అధికార పక్షం మంచి ప్రోగ్రామ్స్ ఏమైనా చేసుకుంటూ పోతున్నాయంటే వాటిని డిస్టర్బ్ చేయాలనే నీచపు ఆలోచనలు కానీ, నీచపు గుణాలు కానీ మాకు ఉండవు. శ్రీపతిపల్లి గ్రామ ప్రజలందరికీ ఇప్పుడు వారి ప్రోగ్రాం వారు చేసుకొని పోతుండ్రు, వారిని మనం డిస్టర్బ్ చేయొద్దు. వారు ఏ విధంగా అయినా డిస్టర్బ్ చేసేది ఉంటే అది తిరిగి తిరిగి చిలికి చిలికి అది నా మీదకే రావడం జరుగుతుంది. కాబట్టి ఒకటేసారి ఏంటంటే, నేను కడియం శ్రీహరి గారికైనా, పోలీస్ శాఖకైనా, ప్రజలకైనా తెలియజేయడం ఏంటంటే, డిస్టర్బ్ చేయాల్సిన ఉద్దేశాలు అట్లాంటివి ఏమైనా ఉండేది ఉంటే మేము ముందే చెప్తాం. కానీ ఇలాంటి గుణాలు మాకు లేవు. చదువుకున్నోళ్ళం, విజ్ఞత ఉన్నోళ్ళం. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు మేము ఎట్టి పరిస్థితుల్లో చెయ్యము, దాన్ని ప్రోత్సహించము, ఎవరు కూడా చెయ్యొద్దని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆ శ్రీపతిపల్లికి అలాంటి పేరు రాకూడదు. గతంలో పోలీస్ శాఖ వారు ఫోన్ చేసి అడిగినా కూడా ఎప్పుడు కూడా మేము ఏదైనా అడగాలనుకుంటే డైరెక్ట్ నేనే ఒక ఒంటరిగా వస్తా, ప్రశ్న అడుగుతా, ఏది అవునా కాదా అని గతంలో జరిగినప్పుడైనా కూడా ఒక్కనే వచ్చిన అప్పుడు పోలీసు వాళ్ళ హంగామా చేసేసరికి అది రచ్చరచ్చగా మారిపోయింది. కానీ ఇప్పుడు చెప్తున్నా ఏంటంటే, మీ ప్రోగ్రామ్స్ మీరు చేసుకోండి, మంచిగా చేసుకోండి, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేసుకోండి, మా గ్రామ అభివృద్ధికి మీకు చాతనైనంత నిధులు మీరు ఇవ్వండి, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తామని చెప్పించి డిస్కరేజ్ చేయము. మీ ప్రోగ్రామ్స్ డిస్టర్బ్ చేయాల్సిన ఆలోచనలు కానీ ఆ గుణాలు కానీ మాకు లేవని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాం. నో డౌట్ కడియం శ్రీహరి గారు ఈ జిల్లాలనే ఒక పవర్ఫుల్ నాయకులు. అధికార పక్షంలో ప్రతిపక్షంలో ఎక్కడున్నా కూడా వారు జిల్లాలోనైనా కాదు రాష్ట్రంలోనే ఒక పవర్ఫుల్ నాయకులు. దానికి అది నాకు తెలుసు. వారితోటి యుద్ధము పోరాటం చేసింది ఎందుకంటే మా పార్టీ నుంచి వెళ్ళిపోయింది కాబట్టి దాని గురించి యుద్ధం చేయాల్సి వచ్చింది, వారి మీద పోరాటం చేయాల్సి వచ్చింది. మా పార్టీ నుంచి చేసింది కాబట్టి రాజీనామా చేయాలని చెప్పి మేము కోరుకున్నాం. దాంట్లో మా తప్పేమీ లేదు. అది ప్రతి ఒక్క సామాన్యుని బాధ్యత, ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త హక్కు అది. కానీ దానికి తగ్గట్టు మేము చేసినాం, దానికి తగ్గట్టు మీరేం చేయాలో మీరు కూడా చేసిండ్రు. అవేవి మనసులో కూడా పెట్టుకుంటలేను, ఎందుకంటే రాజకీయంగా మేము చేయాల్సినవి మేము చేసినాం, మీరు చేయాల్సింది మీరు చేసిండ్రు. ప్రభుత్వ కార్యక్రమాలు ఇప్పుడు చేస్తుండ్రు. ఏ ఒక్క ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా ఇదివరకు గతంలో కానీ ఎప్పుడు కానీ డిస్టర్బ్ చేసిన చరిత్ర లేదు, ఇక ముందు కూడా ఉండబోదు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉండేది ఉంటే ముందుగానే పోలీస్ శాఖ కూడా మేము ఇంటిమేట్ చేస్తాం. ముందుగానే శ్రీహరి గారికి కూడా ఇంటిమేట్ చేస్తాం. అలాంటి చేయాలనుకున్నప్పుడు మేము మా ఒక్క గ్రామంలోనే కాదు, మొత్తం కాన్స్టిట్యుయెన్సీ మొత్తం మీద కూడా ప్రతి దగ్గర కూడా ఆపే శక్తి బీఆర్ఎస్ కార్యకర్తలకు ఉంది, బీఆర్ఎస్ నాయకులకు కూడా ఉంది, ప్రజలకు కూడా ఉంది. ప్రజలను చైతన్యవంతం చేసి చేయదలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. కానీ అలాంటి పద్ధతి ఏ పార్టీకైనా అది మంచిది కాదు. అది ఒక శోభ ఆ గ్రామానికైనా. ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే అది మంచి జరగదు అని చెప్పి నేను భావిస్తా. ఎందుకంటే ఏదైనా ఉండేది ఉంటే ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడు దయచేసి ఏంటంటే ఈ కేసులు పెట్టుడు ఇవన్నీ జరగకుంటుంటే బాగుంటుంది. ప్రశ్నిస్తేనే కేసులు పెడితే ఇది ఎంత ఘోరమైన విషయం మీ అందరికీ తెలుసు. సరే, కేసులు పెట్టినప్పుడు కామన్గా గ్రామాలల్లో అందరికి పార్టీ వాళ్ళకైనా నాయకులకైనా ప్రజలకైనా మీరు వస్తుందంటే అందరికీ తెలుస్తుంది, ఈ మనం అడ్డుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలని కామన్గా ఏ గ్రామంలో అయినా ఏ నాయకుడికైనా అది చేస్తారు. అవన్నీ చిల్లర మల్లర రాజకీయాలు. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో మేము చెయ్యము. ఇంకోటి ఏంటంటే మీరు నో డౌట్ పవర్ఫుల్ నాయకులు, అందరికంటే పవర్ఫుల్ నాయకులు అని చెప్పి నేను నమ్ముతున్నాను. కాకపోతే మీతోటి పోరాడడానికైనా మీరు కేసులు పెట్టినా మీరు ఏం చేసినా ప్రభుత్వం అన్నా మీరన్నా మాకేం భయం లేదు, ప్రశ్నించడానికి ఉన్నాం. కాకపోతే బాధ ఏంటంటే అక్కడక్కడ గ్రామాలలోనే కావచ్చు, మండలంలోనే కావచ్చు, నియోజకవర్గ నాయకులైనా కావచ్చు, జిల్లా నాయకులైనా కావచ్చు, మా పార్టీ వాళ్ళే ఒకరు ఎదుగుదలను ఓడ ఓర్వకుండా ఎన్నుపోటు చేసే రాజకీయాలు చేస్తున్నారు. ఆ ఎన్నుపోటు రాజకీయాలు ఎదురుంగుంటే ఎంత పెద్ద సింహాన్నైనా ఎదుర్కోగలుగుతాం, ఎంత పెద్ద ప్రత్యర్థినైనా, ఎంత పవర్ఫుల్ ప్రత్యర్థిని కడియం శ్రీహరి గారు లాంటి ప్రత్యర్థినైనా ఎదుర్కోగలుగుతాం. కానీ ఎన్నుకున్న ఎన్నుపోటుదారులను ఎదుర్కోవడం నా నుంచి అయితే కాలేకపోతుంది, కొంచెం కష్టంగా ఉంది. నా మనసు కొంచెం బాధ కలిగిస్తుంది. అక్కడక్కడ ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళతోటి ఇబ్బంది ఏం లేదు, అక్కడక్కడ ఏంటంటే మా పార్టీ వాళ్ళే. అంటే ఇప్పుడు ఏదో నేను ఏదో పదవులకు ఆశించి చేసిన అంటే మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పదవులకు ఆశించి చేసే వ్యక్తి మనోజ్ రెడ్డి కాదు. అందరు నాయకులకు చెప్తున్నా, ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా, మనోజ్ రెడ్డి ఇప్పుడు ఈ పదవిలో కూర్చుంటాడు కావచ్చు, ఈయన మీద కేసులు పెట్టి నన్ను బదనాం చేయాలనుకొని కొందరు చిల్లర మల్లర రాజకీయాలు చేస్తారు. మనోజ్ రెడ్డికి పేరు వస్తుంది కావచ్చు, ఈయన నాకు జెడ్పీటీసీకి పోటీయా లేకుంటే ఎమ్మెల్యేకి పోటీయా అన్న ఫీలింగ్లో ఉన్నారు. అది చాలా తప్పు. ఒక పదవిలో ఉండాలంటే ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇవాళ రేపు ఉన్న రాజకీయాలు ఇట్లున్నాయి. ఈ దుష్ట రాజకీయ చరిత్ర ఇట్లున్నది ఏంటంటే వందల కోట్లు పెట్టి ఒక్కొక్కరు రాజకీయంలో ఒక పదవి తీసుకుంటారు. ఇప్పుడు ఒక జెడ్పీటీసీ కావాలన్నా దాదాపు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి, ఇలాంటి ఆశలు, ఇలాంటి డబ్బులు ఖర్చు పెట్టి, ఇట్లా కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఆ పదవిలో కూర్చోవాలన్న ఆశ నాకు లేదు. ప్రజలు నేను చేసిన కష్టానికి, నేను పార్టీకి వర్క్ చేసినందుకు ప్రజలు నాకు ఇస్తున్న గుర్తింపు, వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకునే దాంతోటే నేను సంతృప్తిగా ఉన్నా. సరే, నన్ను నన్ను ఎవరు కాపాడినా లేకున్నా మా అధినాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ బాపు అని వారిని ఎందుకంటారంటే, వారు పిలిపించుకొని వారు నాకు గైడెన్స్ ఇచ్చి వారు చెప్పిండ్రు, నీ మీద కేసులు అయితే మీ ఎమ్మెల్యే గారు చెప్పకముందే నాకు ఫాలో అవుతున్నా, ఇవి తెలుసు, నాకు ఏం జరుగుతుందో తెలుసు అని చెప్పి చెప్పినప్పుడు నా మనసు చాలా సంతోషపడ్డది. అంటే వారి దృష్టికి కూడా ఈ విషయం వెళ్ళింది, నా విషయం. ప్లస్ అదే కాకుండా నా గురించి మాట్లాడి నాకు ధైర్యం చెప్పి, మనోధైర్యం చెప్పి, ఇక కేసులు అయితే ధైర్యంగా ఉండు, I am with you, I am for you అని చెప్పినప్పుడు, ఒక తెలంగాణ సాధించిన బాపు ఆ మాట అన్నప్పుడు ఆ ధైర్యంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కంటిన్యూ అయ్యడానికి అది ఒకటే ధైర్యం. ఆయన మాటనే ఒక శాసనంలాగా నా మెదడులో ఎక్కేసింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, అదే కాకుండా శత్రువులు ఇచ్చే ప్రత్యర్థులు, శత్రువులు అదర్ పార్టీస్ ఉన్న మీద ఎన్ని కుట్రలు చేసినా కూడా ఆ అన్నిటికీ నేనున్నా అని చెప్పి కేసీఆర్ సారు వారింటికి పిలిపించుకొని ప్రెస్ రిలీజ్ చేసింది అన్నట్టు. స్టేట్ మీడియా మొత్తంలో ప్రతి ఒక్క ఛానల్లో వచ్చింది. మనోజ్ రెడ్డి అరెస్ట్ గురించి వచ్చింది, ఆయన మీద పెట్టిన అక్రమ కేసుల గురించి ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇది నాకు ఎవరు ఇక్కడ సరిగా ఆడలేకపోతున్నారే అని చెప్పి నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే నా కుటుంబ సభ్యులు వచ్చి జైళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళు కాదు కదా రావాల్సింది, నా బీఆర్ఎస్ కుటుంబము రావాలి, బీఆర్ఎస్ నాయకులు రావాలి, జిల్లా అధ్యక్షులు కావాలనుకున్న వాళ్ళు రావాలి, రేపు జెడ్పీటీసీలు కావాలనుకున్న వాళ్ళు రావాలి, లే ఇలాంటి వాళ్ళు బలంగా ఉన్న లీడర్స్ కదా వీళ్ళు కదా నా లీడర్స్, నా ఎమ్మెల్యేలు, నా ఇట్లాంటి వాళ్ళు వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఇట్లాంటి కార్యకర్తలు అందరూ వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వాలి. సంతోషం దానికి వచ్చిన నా కార్యకర్తలకైనా వచ్చిన ఎమ్మెల్యేలకైనా సంతోషం. కానీ నన్ను కంటికి రెప్పలాగా నా కుటుంబము కాపాడుకుంది, నా కుటుంబము ఖర్చులు పెట్టుకొని కాపాడుకుంది. దయచేసి కార్యకర్తలకు అందరికీ చెప్తున్నా, దీన్ని ఎపిసోడ్ ఎపిసోడ్గా నేను రిలీజ్ చేస్తా ఈ విషయాలన్నీ కూడా, ఏది ఎలా చేయాలి, ఎట్టెట్లా చేయాలి, ఏంది అన్నది కూడా మీకు చెప్తా. గతంలో పదహారు రోజులు నేను జైల్లో ఉన్న ఆ పర్వం కూడా వివరిస్తా. అంతేగాని బయట న్యూసెన్స్ ఏం కాదు, ఒక ఎక్స్పీరియన్స్. ఒకడు పుస్తకం రాస్తాడు, ఒకడు వీడియోలు తీస్తాడు. తెలుగు బాగా పండితుని కాదు నేను తెలుగులో పుస్తకం రాయడానికి, కాబట్టి నేను వీడియోలు మాత్రమే తీయగలుగుతా. వీడియోలు తీసి మీకు టెలికాస్ట్ చేస్తా. KMR ఛానల్ గొంతు నొక్కాలనుకుంటే అది ఆగేది కాదు, అది పోయేది కాదు. కొట్టిన బంతి బౌన్స్ బ్యాక్, ఎంత గట్టిగా కిందికి కొడితే అంత గట్టిగా పైకి లేస్తాం. KMR ఛానల్ని విస్తృతంగా ముందుకు తీసుకుపోవడానికి నా ప్రయత్నం నేను చేస్తా. అంతేగాని అది ఒక పార్టీకి సంబంధించిన ఛానల్ కాదు, అది అందరికీ సంబంధించిన ఛానల్, ప్రజలకు సంబంధించిన ఛానల్. ఈరోజు మనం చూస్తున్నాం, ఏ పార్టీకి ఆ పార్టీ పేపర్ ఒకటి ఉంది, ఏ పార్టీకి ఆ పార్టీ ఛానల్ ఒకటి ఉంది. ఏది కరెక్టో తెలుస్తలేదు, ఏది తప్పో తెలుస్తలేదు. కొన్ని కొన్నిసార్లు మన ప్రత్యర్థులైన అధికార పక్షమైన కొన్ని కొన్ని కరెక్ట్ పనులు చేస్తుంది. కరెక్ట్ పనులను కూడా తప్పులు అని చెప్పి ఛానళ్ళు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి. అలాంటివి కాకుండా KMR ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా ముక్కు సూటిగా, ఎందుకంటే పదవులకు ఆశపడి నేను లేను అని మరీ చెప్తున్నా. పదవి ఆకాంక్ష కోసం ఇవన్నీ చేయట్లేదు. పదవులకు ఇవే ఇక నేను గులాంగిరి చేసే వ్యక్తిని కాను. ఎవరికో గులాంగిరి చేసి ఏదో నౌకరు తిరిగా చేసి అటెండర్ తిరిగా పనిచేస్తే పదవులు వస్తాయంటే అట్లాంటి వాటికి నేను చాలా దూరం ఉంటా. ముక్కు సూటిగా ఉంటా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటా. మీ అందరికీ తెలుసు. కేవలం బీఆర్ఎస్ కార్యకర్తల ప్రేమనే, ప్రజల ప్రేమనే పొందాలని చెప్పి నేను చూస్తా తప్పించి ఈ పదవులు అన్నవి చాలా చిన్న విషయం. లైఫ్లో పదవులు అన్నవి చాలా చిన్న విషయం. ఒక ఐదేళ్ళు ఉంటాడు, ఒకడు పదే మంచిగా చేసినోడు పదేళ్ళు ఉంటాడు కావచ్చు, ఇంకా మంచిగా చేసినోడు పదిహేను ఏళ్ళు ఉంటాడు కావచ్చు. దాని తర్వాత అందరూ పోవాల్సిందే. కాబట్టి ఆ పదవుల మీద ఆశ లేదు. గుణం, పలానోడంటే ఇంత స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాడు, నాకు ప్రజలు ఇచ్చిన పేరు బయట మాట్లాడుతున్న అన్న టైగర్ అంటున్నారు, అన్న పులి అంటున్నారు. అది ఇదే కాకుండా అన్న బాగా కష్టపడుతున్నావు పార్టీకి అంటున్నారు. అది రాష్ట్ర వ్యాప్తంగా తమ్ముళ్ళు ఫోన్ చేసి బీఆర్ఎస్ కార్యకర్తలైనా ప్రజలైనా ఫోన్ చేస్తే అవే నాకు ఆశీస్సులు, దీవెనలు. అంతేగాని వేల కోట్లు సంపాదించి తండ్రి నాకు లేడు, కొన్ని నేను వేల కోట్లు సంపాదించిన క్యాండిడేట్ని కాదు, అక్రమంగా అడ్డగోలుగా సంపాదించిన పైసలు తీసుకొచ్చి ఈడ పెట్టి నేను ఎమ్మెల్యేని అయ్యేటోని కాదు, లేకుంటే ఇంకేదైనా పదవులలో తీసుకునేటోని కాదు, లేకుంటే ఏదైనా పదవులు కొనుక్కునే పరిస్థితి కూడా లేదు. అది దయచేసి చెప్తున్నా, ఇప్పటికన్నా కొందరు మా పార్టీ వాళ్ళకైనా కానీ ఈర్ష్యలు కుట్రలు అనేది పెట్టుకోకండి. మనోజ్ రెడ్డి అంటే ఏది ప్రతి ఒక్క మనిషిని ప్రేమించాలనుకునే మనిషి, ప్రతి ఒక్కరితోటి మంచిగా ఉండాలి, సత్సంబంధాలు ఉండాలి. పార్టీలు ఆ ప్రత్యర్థులు అంటే పగలు కుట్రలు పెంచుకోవద్దు. అదేవిధంగా సొంత వాళ్ళ మీద అసలే పెంచుకోవద్దు. ఎందుకంటే మన పార్టీని కాపాడుకోవాలి, మన అధినాయకుడిని కాపాడుకోవాలి. కేసీఆర్ గారు శత్రువులు వేసిన బంతిని సిక్సర్ కొట్టినరు. అది నన్ను పిలిపించుకొని వారు మాట్లాడినప్పుడు చాలా సంతోషం అనిపించింది. అబ్బా నాకెవరు లేరు, బాపు ఉన్నాడు. లీడర్ అంటే లీడర్. ఆ సమస్యను వారు ఎలా పరిష్కరించాలో అట్లా పర్ఫెక్ట్గా వచ్చిన బంతిని వచ్చినట్టు సిక్స్ కొట్టి పడేసి నన్ను నన్ను కాపాడినరు, నా పరువును కాపాడినరు, అదే నాకు భరోసానిచ్చిండ్రు. ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రతి ఒక్క కార్యకర్తకు ఊపిరినిచ్చినంత పని చేసిండ్రు. కాబట్టి కేసీఆర్ గారైనా, కేటీఆర్ గారైనా, కవితక్క నా గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఈ వీళ్ళందరూ లీడర్స్ ఎందుకు ఇంత పవర్ఫుల్ లీడర్స్, ఈ కుటుంబం ఎందుకు అంటే ఓ ఇందుకే పవర్ఫుల్. కేటీఆర్ గారు కుటుంబ సమేతంగా నన్ను పిలిపించి మాట్లాడినరు, నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చిండ్రు. కవితకు వచ్చి ఒక మహిళా నాయకురాలు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టింది. తెలంగాణ బాపు గారు ఆ స్టెప్ తీసుకున్నారు. ఇంకా నాకేం కావాలి? బతికున్నన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీకి రుణపడి ఉంటా, కష్టపడతా, కొట్లాడతా, ఆఖరికి చావనైనా చస్తా. కానీ నా పార్టీ వాళ్ళే వెన్నుపోటు పొడిచే ఉపాయం చేస్తే అది మీకు తప్పు అని మళ్ళా హెచ్చరిస్తున్నా. తప్పు, it is going wrong message. పబ్లిక్లో అది రాంగ్ మెసేజ్ పోతుంది, అది చాలా తప్పు. ఇది బాపు దగ్గర కూడా నేను తీసుకపోతా, రామన్న దగ్గర కూడా తీసుకపోతా. ఇలాంటి వారిని హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇవాళ ఏంటంటే ఒక ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే పనిచేయాలి, నా మండలాధ్యక్షుడు అంటే మండలాధ్యక్షుడు పనిచేయాలి, ఒక కార్యకర్త అంటే కార్యకర్త పనిచేయాలి. ఇవాళ సిస్టమ్ లేకుండా పోతుంది. ఏంటంటే కార్యకర్త పని కూడా ఎమ్మెల్యేనే చేసి, నాయకుడి పని కూడా ఎమ్మెల్యేనే చేసి, ఇలా హైపు వీడియోలు వీడియోలు ఇవి అవి చేసుకొని ఏందయ్యా చేసేది? ప్యూన్ చేసే పని ప్యూన్ చేయాలి, యజమాని చేసే పని యజమాని చేయాలి. కష్టాలున్న కార్యకర్తను ఆదుకోండి. పార్టీలో ఎంతోమంది అధికారంలో ఉన్నప్పుడు విపరీతమైన డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సంపాదించుకుంటారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి నష్టం ఏమైందంటే, ఇదివరకు సంపాదించుకున్న నాయకులు కాంగ్రెస్ పార్టీ కష్టంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ డబ్బులు వెచ్చించలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది. అది సొంతగా తెలుసు. పీసీసీ అధ్యక్షులైనా చాలామంది ఉన్నారు. వారిని ఇస్తే వారు సంపాదించుకున్న డబ్బును ఖర్చు పెట్టలే పార్టీకి. ఈరోజు కూడా మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు. కొట్లాడడానికి దమ్ముంది ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త మాట్లాడడానికి దమ్ముంది, కొట్లాడడానికి దమ్ముంది, కేసులు పెడితే జైళ్ళలోకి పోవడానికి దమ్ముంది. కానీ ఆర్థిక బలం మాత్రం కొంతమంది మాత్రం కొంతమంది దగ్గర మాత్రమే ఆ సంపద దాగి ఉంది. ఆ సంపదను ఎవరు చేయాల్సిన పని వారు చేయాలి. కొంతమందికి డబ్బు సహాయం చేయాలి కార్యకర్తలకు. సరే, నాలాంటి వాడికంటే సరే ఎవరో వాళ్ళు వచ్చి నా సర్కిల్లా, నా బంధువులా, నా కుటుంబం ఖర్చు పెట్టుకుంటుంది. సామాన్య కార్యకర్తకు ఎవరికైనా రేపు ఇట్లాంటివి వస్తే నేనున్నా, నేను ఖర్చు పెట్టుకుంటా అన్న భరోసా ఇయ్యండి. తెలంగాణలో ఎట్లుంటుందో చూడండి, ఆట ఎట్లుంటుందో చూడండి. కొంతమంది నాయకులు నేనే నాకే క్రెడిట్ రా, నేనే కొట్టు, ఎవరండి? ప్రతి ఒక్క కార్యకర్త కొట్లాడితేనే ఇవాళ వచ్చింది తెలంగాణ. పైన ఇవాళ కేసీఆర్ గారి సభ అంటే, సభ పెడతామంటే ఎన్నడూ రాని ప్రజలు ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి ఆఫీస్ మొత్తం నిండిపోయి, హాల్ నిండిపోయి బయట కూడా ఉన్నారంటే that is KCR. కేసీఆర్ని చూసే ఈ పార్టీ నడుస్తుంది. కేసీఆర్ కోసమే ప్రతి ఒక్క కార్యకర్త పనిచేస్తుంది. ఇవాళ కేసీఆర్ గారి మీటింగ్ ఉందంటేనే కొంతమంది వచ్చిందంటే కేసీఆర్ గారి సభ ఎంత సక్సెస్ అవుతుంది అన్నది చెప్పకనే చెప్పింది అన్నాడు. పరేషాన్ అయినా, అసలు ఏంది ఇంతమంది వచ్చిండు, ఊరికి ఒక్కరిని రమ్మంటే ఊరికి పది మంది వచ్చి, that is KCR అన్న. ఎప్పుడు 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 సభ వస్తుంది, ఎప్పుడు ఎప్పుడు పోవాలి, ఎంత పెద్ద సక్సెస్ అవుతుంది రేపు అన్నది చెప్పకనే చెప్పిండ్రు. మీటింగ్ ఒక మండలానికి ఒక ఇరవై మంది ముప్పై మంది అనుకుంటే మొత్తం వేల సంఖ్యలో వచ్చి ఆశ్చర్యపోయారు. ఏ నాయకుడు పిలిచినా కూడా రాడు, ఎప్పుడు కూడా కార్యకర్తలు అంతగానో రారు. ఓన్లీ కేసీఆర్ గారి మీటింగ్కి మనం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, సన్నాహక సమావేశం అంటే తరలి వచ్చిన బీఆర్ఎస్ కార్యకర్తలు కసితీరుగా పార్టీ కోసం ఇంతమంది కార్యకర్తలు ఉన్నారా అంటే ఆ కేసీఆర్ పదం ఒక్కటి చాలు. ఇక్కడ కూడా వారిని తగ్గకుండా చూసుకోవాలి, మన గుండెలో పెట్టుకోవాలి, వారి కోసమే పనిచేయాలి. ఇక మిగతా నాయకులకు అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే కొంతమంది ఇట్లా ఆహా వీరికి పేరు వస్తుందేమో, వీరిని అంచేయాలి, ఇక్కడనే తుంచేయాలి, ఎవడెవరిని తుంచలేడు, ఎవడేమవుతాడో అన్నది ప్రపంచ దేవుడు తలుచుకుంటేనే అవుతుంది, అంతేగాని మనం ఏం భగవంతులం కాదు. ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. మంచి మనసుతోటి ఉండాలి, మంచి గుణం ఉండాలి. నాయకుడు అంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి అన్నిటికంటే ముందు. అంటే మనసులో ఏదనుకుంటో బయట అది అనేసేయాలి, అలాంటి వాడు నాయకుడు. మనసులో ఏదో పెట్టుకొని బయటికి ఏదో మంచిగా నటిస్తే వాని నాయకుడు అనడు. నువ్వు ఎంత పెద్ద పదవిలో కూర్చున్నా కూడా ఎంత ఖర్చు పెట్టినా కూడా నీకు ఆ క్రెడిబిలిటీ రాదు, ఆ మంచి ఆ గుర్తింపు రాదు. ఎందుకంటే నువ్వు ఎంతసేపు అని నటిస్తావు, ఎన్నిసార్లు అని నటిస్తావు, ఎందరి దగ్గర నటిస్తావు, ఎక్కడో ఒక దగ్గర నీ నటన ఫెయిల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకుడు నిజంగా జనాన్ని ప్రేమించండి, నిజంగా పనిచేయండి, బాధ్యతగా ఉండండి, ప్రజల వైపు ఉండండి. అంతే తప్పించి నటించి మేమేదో చేద్దాం అనుకుంటేనైతే అది నడవదు. నాలాంటి వాడు ఒకడు ఉంటాడు, పార్టీలో పదవులే కావాలని చెప్పి బతకకుండా పార్టీ తరఫున కొట్లాడతాం. పదవే కావాలి, పదవిలోనే కూర్చోవాలి, ఏం లొట్ట పీసు పదవి. పదవిలో కూర్చుంటే అయిపోద్దా? పదవి లేకుంటే ఇలా పనులు సాధించుకోలేదా? అధికార పక్షాన్ని ఉన్నప్పుడు కూడా అధికార పక్షాన్ని కూడా ప్రశ్నించి సాధించుకున్నాం కదా, సాధించుకున్నాం కదా, ఎన్ని పనులు సాధించుకున్నాం. అధికార పక్షం మీద ధర్నాలు చేసి అధికార పార్టీ నాయకుడిని అయ్యింది పనులు మా కేసీఆర్ గారికి తెలిస్తే అయిపోతుందని చిన్న లాజిక్ ఉపయోగించి కొట్టి తెచ్చుకున్నాం కదా. ఇది కదా నాయకత్వం కావాల్స్తే. పదవిలో ఉన్నోడే తేవాలి, పదవే కావాలంటే పదవి ఎంతమందికి వస్తుంది? లక్షల మందిలో ఒక్కడు ఎమ్మెల్యే అవుతారు, ముప్పై నలభై వేల మందిలో ఒక్కడు జడ్పీటీసీ అవుతాడు, గ్రామాలలో మూడు నాలుగు వేల మందిలో ఒక్కడు సర్పంచ్ అవుతాడు. పదవి ఉన్నవాడు పదవిలో కూర్చుంటాడు అంతే. కానీ ప్రతి ఒక్కడు గుణం ఉన్నవాడు, ప్రజల కోసం కొట్లాడేవాడు, ప్రతి ఒక్కడు నాయకుడు అవుతాడు. బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్కడు నాయకుడే, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడే అన్నది నిన్న జస్ట్ ఆ సన్నాహ సమావేశం కాబట్టి నాకు తెలిసింది. ఎంతో సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఒక నాయకుడిగా కాదు, బీఆర్ఎస్ కార్యకర్తగా మిగిలిపోయినా జీవితాంతం సంతోషంగా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.